జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఇరవై ఒకటవ భాగము. పద్నాలుగు మంది రాక్షస వీరులను వెంటబెట్టుకుని వెళ్ళిన శూర్పణఖ వెంటనే ఒంటరిగా రావడం చూసి ఆశ్చర్యపోయాడు ఖరుడు. ఏమిటి శూర్పణఖ, ఏమైంది? నీవు కోరితేనే కదా నీ వెంట పద్నాలుగు మంది రాక్షస వీరులను పంపాను, మరలా ఏడుస్తూ వచ్చావెందుకు? ఊరికే అలా భయపడితే ఎలాగా? నేనున్నానుగా, నీకెందుకు భయం? ఏం జరిగిందో చెప్పు అన్నాడు ఖరుడు. ఖరునిని చూసి వ్యంగ్యంగా ఇలా అంది శూర్పణఖ. ముక్కు చెవులు కోయించుకుని రక్తం కారుకుంటూ ఏడ్చుకుంటూ నీ దగ్గరకు వచ్చానా? నీవు నన్ను ఓదార్చావు కదా. రామలక్ష్మణులు చంపడానికి పద్నాలుగు మంది రాక్షస వీరులను పంపావు కదా. మహావీరుల మాదిరి శూలాలు ధరించి ఆ పద్నాలుగు మంది నా వెంట వచ్చారు కదా. క్షణకాలంలో రాముడి చేతిలో గుండెలు పగిలి చచ్చారు. ఇది మన వాళ్ళ ప్రతాపం. ఇంక భయపడక చస్తానా? వాళ్ళందరూ అలా క్షణకాలంలో నేల మీద పడగానే నాకు వణుకు పుట్టింది. పరిగెత్తుకుంటూ వచ్చాను. ఓ ఖరా, నాకు భయంగా ఉంది. రామలక్ష్మణులు ఏ వైపు నుంచి అన్నా రావచ్చు, నిన్ను నన్ను చంపవచ్చును. నీకు నా మీద జాలి దయా ఉంటే, ఆ రామలక్ష్మణులను ఎదిరించే శక్తి బలము ఉంటే దండకారణ్యంలో నివాసం ఏర్పరచుకున్న ఆ రామలక్ష్మణులను వెంటనే చంపు. వాళ్ళు సామాన్యులు కారు, రాక్షసులను చంపడానికి వచ్చిన దేవతలు. నీవు కనుక రాముడిని చంపకపోతే నేను నీ ఎదుటనే ఆత్మహత్య చేసుకుని చస్తాను.
అయినా నీకు ఇంత సైన్యము, ఇంత బలము, పరాక్రమములుండి ఏం ప్రయోజనంలే? ఇద్దరిని చంపలేకపోయావు. అసలు నువ్వైనా రాముని ఎదుట నిలబడి యుద్ధం చేయగలవా అని నా అనుమానము. ఖరా, వాళ్ళు సామాన్య మానవులు. నీ సైన్యము ఆ మానవులను చంపలేకపోయాయి. నీవేదో పెద్ద పరాక్రమవంతుడునని డంబాలు పలుకుతున్నావు కదా. నీ పరాక్రమము శూరత్వము ఎందుకు తగలబెట్టనా? నా మాట విని ఈ జనస్థానము వదిలి ఎక్కడికన్నా వెళ్ళి బ్రతుకుపో. నువ్వు రాక్షస కులంలో చెడబుట్టావు, అందుకే మానవులకు భయపడుతున్నావు. ఓ ఖరా, ఆఖరిసారిగా చెబుతున్నాను విను. నీకు రాముని ఎదిరించే వీరత్వము ఉంటే నీ సైన్యముతో వెళ్ళి రామలక్ష్మణులను చంపు. లేకపోతే నీ బంధుమిత్రులతో ఈ జనస్థానం వదిలి పారిపో, అదే ఉత్తమము. రాముని తేజస్సు ముందు నీవు నిలవలేవు. అందుకే నా ముక్కు చెవులు కోసినా ఇంకా రామలక్ష్మణులు బ్రతికే ఉన్నారు అని సూటీపోటీ మాటలతో ఖరుని రెచ్చగొట్టింది శూర్పణఖ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఇరవై ఒకటవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.